హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో పెరట్లో దొరికే చిన్న తోటకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన చిన్న తోటకూర మనం వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ తోటకూర సిటీలో దొరకదండి, ఓన్లీ పల్లెటూరులో మాత్రమే దొరుకుతుంది. పెరట్లో ఈ చిన్న చిన్న తోటకూర మొలుస్తుంది. ఇలా మొలిచిన చిన్న తోటకూరని తీసుకొచ్చి కర్రీ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు మార్కెట్లో దొరికే తోటకూర కంటే కూడా ఇలా పెరట్లో దొరికే చిన్న తోటకూరతోని కర్రీ చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చిన్న తోటకూరని విలేజ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ తోటకూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ తోటకూరని ప్రిపేర్ చేసుకోవడానికి చూడండి, నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇదే అండి చిన్న తోటకూర. అంటే సిటీ వాళ్ళకి చాలా మందికి తెలియకపోవచ్చు కదా, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇందాకే మా పెరట్లో నుండి తీసుకొచ్చాము ఈ తోటకూర. చూడడానికి చాలా ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ తోటకూరకి ఎలాంటి కెమికల్స్ యూజ్ చేయం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం రెగ్యులర్గా చేసే తోటకూర కంటే కూడా ఈ చిన్న తోటకూర టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. హెల్త్కి చాలా చాలా మంచిది. మీ దగ్గర అవైలబుల్లో ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా తోటకూరని పూర్తిగా శుభ్రం చేసుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గంజులోని కొన్ని వాటర్ని తీసేసుకొని మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న తోటకూరని అయితే ఈ వాటర్లోకి వేసేసుకోవాలి. వాటర్లోకి వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసి సన్నగా కట్ చేసుకోవాలి. మనం నార్మల్గా అయితే తోటకూరని కట్ చేసిన తర్వాత కడుగుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా చిన్న తోటకూరని ముందుగా కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి, కట్ చేసిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఇలా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక 7 నుండి 8 వెల్లుల్లిని కూడా ఇలా ఒలిచేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైందా లేదా ఒకసారి చెక్ చేసేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇందులోకి ఒక 4 ఎండుమిరపకాయల్ని వేసేసుకోవాలి. ఎండుమిరపకాయలు చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒలిచిపెట్టుకున్న 7-8 వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. వెల్లుల్లి మనకు మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి, అప్పుడే బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న తోటకూరని అయితే ఇందులోకి వేసేసుకోవాలి. మనం తోటకూరని వేసుకునేటప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. చూడండి, మనం ముందుగా శుభ్రం చేసి కట్ చేసుకున్న తోటకూర మొత్తాన్ని కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా తోటకూరని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోని చక్కగా కలిపేసుకోవాలి. మనకు కిందలో ఉన్న తోటకూర చక్కగా ఫ్రై అవుతుంది. పైన తోటకూర ఫ్రై అవ్వదు కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా కలిపేసుకోవాలి. మనకు ఈ తోటకూర స్టార్టింగ్లో కాస్త ఎక్కువగా కనిపిస్తుంది, కాస్త ఫ్రై అయిపోయాక తక్కువ అయిపోతుందండి. చూడండి, ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసేసి చూపిస్తున్నాను చూడండి. మనం స్టార్టింగ్లో వేసుకున్నప్పుడు తోటకూర ఎక్కువగా అనిపించింది కదా, ఇప్పుడు ఒక 50% వరకు దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మరొకసారి చక్కగా కలిపేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని ఒక్కొక్కరు స్టార్టింగ్లోనే యాడ్ చేస్తూ ఉంటారు, నేనైతే ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇలా పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. నేను తీసుకున్న గిన్నె కాస్త చిన్నగా ఉంది కాబట్టి కలపనికి కాస్త ఇబ్బంది అవుతుంది. చూడండి, ఇలా పచ్చిమిర్చిని వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మరొక 3 నుండి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు తోటకూర చక్కగా ఉడికిపోతుందండి. చూడండి, ఒక 4 నిమిషాల తర్వాత మూత తీసేసి దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా సాల్ట్ని వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుంటున్నాను. సాల్ట్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు తోటకూరలో ఉన్న వాటర్ కాస్త బయటకు వచ్చింది కదా. ఇలా తోటకూరలో ఊరిన వాటర్ పూర్తిగా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మూత తీసిన తర్వాత ఒకసారి గరిటెతోని చక్కగా మెదుపుకోవాలండి. ఇలా మెదపడం వలన మనకు తోటకూర మంచిగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా చక్కగా మెదిపేసుకోవాలి. ఇలా చక్కగా మెదిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని చివర్లో ఎందుకు వేస్తున్నానంటే ఉల్లిపాయలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే తోటకూర టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది కాబట్టి నేను చివర్లో వేస్తున్నాను. మీకు వద్దు అనుకుంటే పచ్చిమిర్చి వేసినప్పుడే వేసేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కాస్త ఎక్కువగా వేసుకోండి, తోటకూర టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఉల్లిపాయల్ని వేసి బాగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు తోటకూరలో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మూత తీసేసి మరొకసారి చక్కగా కలిపేసుకోవాలండి.
ఇలా బాగా కలిపేసుకున్నామా అంటే మనకు తోటకూర రెడీ అయిపోయినట్టే అండి. అంతే సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందో కదా. ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ తోటకూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము ఎలాంటి కెమికల్స్ లేకుండా పండే ఈ తోటకూర మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. విలేజ్లో ఉండే వాళ్ళకి అందుబాటులో ఉంటుంది ఈ తోటకూర కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతమందికి ఈ తోటకూర మీ పెరట్లో అవైలబుల్లో ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ తోటకూర అంటే నాకైతే చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.